Railway స్టేషన్లలో మెరుగైన సేవలు అందించేందుకు కేంద్రం మొదలుపెట్టిన అమృత భారత్ రైల్వే స్టేషన్ల ప్రారంభానికి రెడీ అయ్యాయి. గత ఏడాది ప్రధానమంత్రి దేశవ్యాప్తంగా కొన్ని రైల్వే స్టేషన్లను రీడెవలప్మెంట్ కోసం శంకుస్థాపన చేయగా ఇవాళ ప్రారంభం కానున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో రీడెవలప్మెంట్ పూర్తయిన నూట మూడు రైల్వే స్టేషన్లను వర్చువల్గా ప్రారంభిస్తారు. తెలంగాణలో వరంగల్, బేగంపేట, కరీంనగర్ స్టేషన్లలో రీడెవలప్మెంట్ పనులు పూర్తయ్యాయి. ఈ మూడు రైల్వే స్టేషన్ల అభివృద్ధికి కేంద్రం డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది కోట్లను ఖర్చు చేసింది. ఇక ఇదే అంశం గురించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ విశాల్ అందిస్తారు. విశాల్, చెప్పండి.
హరి, దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేయడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం గత ఏడాది Amrit Bharat railway station scheme తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ఈ స్కీమ్ లో భాగంగా కొన్ని సెలెక్టెడ్ చేసిన కొన్ని రైల్వే స్టేషన్లలో మౌలిక సదుపాయాలతో పాటు అత్యాధునిక సదుపాయాలను కల్పించాలనే లక్ష్యంతో ఈ స్కీమ్ ప్రారంభించారు. ఇక గత ఏడాది దేశవ్యాప్తంగా కొన్ని రైల్వే స్టేషన్లకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేయగా ఈ రోజు ఆ శంకుస్థాపన చేసిన వాటిలో పూర్తయిన వాటిని ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాజస్థాన్ వేదికగా వర్చువల్ గా ప్రారంభిస్తారు. ముఖ్యంగా ఆ ఈ నూట మూడు రైల్వే స్టేషన్లో తెలంగాణకు తెలంగాణలో మొత్తం మూడు రైల్వే స్టేషన్లు ఉన్నాయి. ఒకటి కరీంనగర్, వరంగల్, బేగంపేట రైల్వే స్టేషన్. ఈ మూడు రైల్వే స్టేషన్లకు ఆ దాదాపు డెబ్బై కోట్ల పైగా ఆ డెబ్బై కోట్ల పైగా కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసింది. ఇక బేగం బేగంపేట రైల్వే స్టేషన్ ప్రారంభిస్తుంది కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా పాల్గొంటారు. ముఖ్యంగా ఈ రైల్వే స్టేషన్ స్కీమ్ లో భాగంగా ఇంతకుముందున్న రైల్వే స్టేషన్ దానికంటే వెయిటింగ్ హాల్స్ తో పాటు టాయిలెట్స్, ఎస్కలేటర్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు పెద్ద స్థాయిలో పెంచడం, ఇంకా వికలాంగుల కోసం ప్రత్యేక టాయిలెట్లు, ఇలా మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా ఈ అమృత్ భారత్ స్టేషన్ల స్కీమ్ భాగంగా కల్పిస్తారు. ఈ రోజు మరికొద్దిసేపట్లోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా నూట యాభై రైల్వే స్టేషన్లను వర్చువల్ గా ప్రారంభిస్తారు. Hari.
Okay right, thank you Vishal.